మంగళవారం సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో డిగ్రీ కళాశాల విద్యార్థినులతో పోషణ మాసం ముగింపు కార్యక్రమం నిర్వహించారు ఈ పోషక మాసం కార్యక్రమం పదిహేడు సెప్టెంబర్ నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ కె హేమావతి బాలామృతంతో వండినటువంటి వంటకాల స్టాళ్లను తిలకించి ఆయా ఆహారాన్ని రుచి చూశారు అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి పోషక మాసం ముగింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూతాలు మన శరీరంలో ఉన్నాయి అవి సరిగా పని చేయాలంటే సమతుల్యమైన పౌష్టికాహారం తీసుకోవాలని అది వయసును బట్టి ఆహారం తీసుకోవాలన్నారు తల్లి గర్భంలో ఉన్నప్పుడు తీసుకునేటటువంటి ఆహారం బిడ్డ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఎదగాలంటే ప్రతిరోజు కొంత సమయం కేటాయించి కౌమూర బాలికలు పౌష్టిక ఆహారం తీసుకోవడంతో పాటుగా యోగా వ్యాయామం నడక చేయాలన్నారు ఆరోగ్యవంతమైన వారి మొహంలోని బ్రైట్నెస్ కనబడుతుందని తల్లులు తప్పకుండా తమ పిల్లల ఆరోగ్యం సంరక్షణ కోసం ఇంట్లోనే ఆహారం వండి పెట్టాలని బయట ఆహారం పిల్లలకు అందించరాదన్నారు పోషక మాసం కార్యక్రమం ద్వారా పౌష్టికాహారం జిల్లా సంక్షేమ శాఖ జిల్లా వ్యాప్తంగా తల్లిదండ్రులకు గర్భిణీ స్త్రీలకు తెలియజేశారని వారి సూచనల మేరకు అందరూ తప్పకుండా సమతుల్యమైన పోషకాహారం తీసుకోవాలని అన్నారు అలాగే ఐకేపీ వారి కిషోర బాలిక స్వయం సహాయక సంఘాలలో పద్నాలుగు నుండి పంతొమ్మిది సంవత్సరాల మధ్య గల బాలికలు జాయింట్ కావాలని ఆరోగ్యవంతమైనటువంటి మహిళలకి ఆరోగ్యవంతమైన పిల్లలు పుడతారు కాబట్టి చిన్ననాటి నుండే సమతుల్య ఆహారం తీసుకోవాలని ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తప్పకుండా సమతుల్య పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు చైల్డ్ మ్యారేజ్ పై స్కిట్ ప్రదర్శించిన బాలసదనం బాలలకు ఊబకాయంపై నిర్వహించిన డ్రాయింగ్ పోటీలలో విజేతలకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులను అందించారు ఉత్తమ అంగన్వాడీ సూపర్వైజర్లకు టీచర్లకు సిబ్బందికి సర్టిఫికేట్లను ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమాధికారి శారద జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి జిల్లా పంచాయతీ అధికారి దేవకా దేవి జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి జయదేవ్ ఆర్య జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ ధనరాజ్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సునీత సిడిపిఓలు అంగన్వాడీ

హృద్తత్వము జత్వం వాయుతత్వం ఆకాశతత్వం ఏమైతే ఈ పంచభూతాలలో మనం నివసిస్తున్నామో అదే పంచభూతాలు మన శరీరంలో ఉన్నాయి మీరెక్కడ గమనించారా మీరు ఉందని నమ్మకుండా ఒప్పుకుంటారా ఒప్పుకో ఉంది మీరు నమ్మిన నమ్మకమైన సేమ్ అదే తత్వాలు మన శరీరంలో కూడా ఉంటాయి కాబట్టి ఆ శరీర ఆ ఐదు తత్వాలు సమానంగా పనిచేయాలంటే మన సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి సమతుల్యమైన ఆహారం తీసుకోవాలంటే మన శరీరానికి కావాల్సిన కార్బోహైడ్రేట్స్ ఇవి తీసుకోవాలి అలాగే విటమిన్స్ ఎన్ని తీసుకోవాలి ఎంత పాలలో సమపానలో తీసుకోవాలి అలా విధంగా కొవ్వులు ఎలా తీసుకోవాలి ఆయిల్స్ ఏదో ఫ్యాట్ అవి ఎలా తీసుకోవాలి ఇవన్నీ కూడా సమపాలల్లో ఒక మనిషికి ఎంత అవసరం అవుతాయి అంటే ఏంటి పుట్టిన చిన్నపిల్లకి వృద్ధులకి ఒకే రకమైన ఆహారం ఎప్పుడు ఉండదు కాబట్టి పెరిగే వయసుని బట్టి ప్రెగ్నెంట్ మదర్ ఒక రకంగా ఫైవ్ వన్ టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్స్ ఒక రకంగా ఆ తర్వాత అడల్ట్స్ గర్ల్స్ ఒక రకంగా ఆ తర్వాత మిడిల్ ఏజ్ ఒక రకంగా ఏజ్ ఒక రకంగా ఈ ఆహారం అనేది తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇవి ఇలాంటి ఆహారం తీసుకోవాలి అంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఏంటి బేబీ మదర్ ప్రెగ్నే ఉన్నప్పుడు ఏ రకమైన ఆహారం తీసుకుంటే ఆ బేబీ హెల్దీ బేబీ తయారవుతుంది తొమ్మిది నెలల పాటు ఆ తొమ్మిది నెలల్లో ఆ మదర్ ఎంత మంచి ఆహారం తీసుకుంటే తీసుకుంటున్నారు అదే రకంగా మదర్ ఎంత మెంటల్ మెంటల్గా బ్యాలెన్స్ లో సాగుపడ్డ ఓకేనా కాబట్టి ఆ రకంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ బేబీ హెల్దీ బేబీ సంపూర్ణమైన ఆ బేబీ లాగా ఎద దొరుకుతుంది బయటకు వచ్చిన తర్వాత మానసికంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా హెల్దీగా ఉండాలి వెంకట కాలంలో మన అమ్మమ్మలు అందరూ మంచిగా అమ్మమ్మలు మన మా అమ్మలు మా బాగా వంటపుడు వంటేప్పుడు మనకు హెల్తీగా ఉండేవాడు మనకి ఏజ్ మంచిగా ఉండేది ఫేస్ చూస్తే గ్లోబల్ మంచి బ్రైట్ కనిపించేది ఇప్పుడు ఎంతమంది ఫేస్ మీరు మీ ఏజ్లో ట్వంటీ ఫార్టీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మీ పిల్లల్ని మీరు చూసినప్పుడు ఎంతమంది పిల్లల్లో ఈ యంగ్ ఏజ్లో ఉండవలసింది బ్రైట్నెస్ ఏమన్నా ఫేస్ కానీ కనిపిస్తుందా ఒక్క కూడా కనిపించారు నాకు అది మీరు అందరు ఫేస్ చూసారు అంటే మనము తరైన ఆహారం తీసుకోవట్లేదు మెంటల్గా దృష్టిలో లేదు అమ్మమైన ఆహారం కాకుండా బయటపడానికి తెలియదు పోషణ అభియాన్లో వాళ్ళు వర్క్ చేశారు కానీ ఫీల్డ్ లెవెల్లో ప్రాక్టికల్గా కూడా నాకు కనిపించాలి వీళ్ళు నేను ఎప్పుడైనా కట్టుగా అంగన్వాడీ సంఘాలు సిద్ధం పిల్లలకి మెను ప్రకారం ఆహారం చేయడం కానివ్వండి పిల్లలకి ఆహారం ఇవ్వకముందు వచ్చిన తర్వాత ఆ డిఫరెన్స్ ఏదైనా కనిపించాలి లో కానివ్వండి వాళ్ళ హెల్త్ విషయంలో కానివ్వండి అన్ని రకాలుగా ఆ పిల్లల్ని మంచి ఆరోగ్యం తయారు చేయాలని కోరుకుంటాను మన పిల్లల్ని ఎలాగైతే మనం చూడాలని ప్రేమగా ఎంతో చూసుకుంటామో అదేవిధంగా అందగరే రెట్టింపు మనం సెంటర్కి వచ్చే పిల్లల్ని మనం చూసుకున్నాము మనకు